జై శ్రీరామ్. ఒక మూడు కిలోల పుట్నాలు తీసుకున్నాం సార్ అంజనల కోసం. ఇక లైన్ కొద్దిగా మన కోసం వెయిటింగ్ ఉన్నాయి. ఇక
రెగ్యులర్ ఆట పెడదాం.
అటే అటే పర్లేదు, ఇదే ఇదే మనకి. ఒక మూడు కిలోల పుట్నాలు తీసుకున్నాము, ఒక నాలుగు డజన్ అరటిపండ్లు తీసుకున్నాము అంజనల కోసం. అరే ఇగో లైన్ కొద్ది పోయి, లైన్ కొద్ది పోయి పోయి మంచి కిందకి ఇంప, చిన్న ఇంప.
ఎవరైనా
మావాడు మా హరిబాబు కూడా దుబాయ్ పోతున్నాడు. కిందికి ఒక ప్యాకెట్, ఒక ప్యాకెట్ వాటికి, ఇంకొక ప్యాకెట్ వాటికి. కొట్లాడుతున్నాయి అవి, కొట్లాడుతున్నాయి.
ఎక్కడ పోయాను?
అయితే ఇటే పోయి, అటే ముంగట పోయి పోయి కిందకి పోయి, కింద పోయి, కింద పోయి.
అటు అత్త అయిపోగా దగ్గరికి దగ్గర దాకా అత్త అయిపోగా.
ఎందుకు ఉందిగా అక్కడ వేరే గ్రూప్ దగ్గర వేరే వేసారు కదా, అక్కడ ఎందుకని వేసుడు.
అదే అందుకే ఆగి వెళ్ళిన. ఇవాళ మంచిగా ఉన్నాయి సప్లై చేస్తారు.
ముంగటేద్దాం వేరే దగ్గర. మా సబ్స్క్రైబర్ల తరపున ఒక మూడు కిలోల పుట్నాలు తీసుకున్నాము, ఒక నాలుగు డజన్లు అరటిపండ్లు తీసుకున్నాం సార్. మా ఫ్రెండ్ హరికృష్ణ అని మావాడు దుబాయ్ కూడా దుబాయ్ కూడా వెళ్ళిపోతున్నాడు.
నన్ను మొత్తం
దీనికి ఒక అరటిపండి, ఒక డజన్ the అరటిపండు ఇచ్చిన దానికి. పుట్నాలు తిన్నాయి ఇవన్నీ, తిన్నాయి ఇవన్నీ పుట్నాలు.
తినుడు తినుడు.
ఇంకో డజన్ the అరటిపండు.
దానికి దాని పైనకి మొత్తం అటే హరి గిటే ఇందే
రోడ్డు మీద అయితే
అట్లా లాస్ట్కి చిన్నదానికి చాలు. ఇక మిగతా ముంగటేద్దాం ఉండండి. ఇక అయిపోయినాయి అయిపోయినాయి ఇక లేవు ఇక లేవు అయిపోయినాయి.
మళ్ళా మళ్ళా ట్రిప్లా మళ్ళా ట్రిప్లా మళ్ళా ఓకే బాబా అందరూ పక్క జరగాలి, అందరూ పక్క జరుగు.
మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లా అన్న తీసుకొస్తాడు. జై శ్రీరామ్. మా సబ్స్క్రైబర్ల తరపున ఒక మూడు కిలోల పుట్నాలు ఉన్న ఒక నాలుగు డజన్లు అరటిపండ్లు తీసుకున్నాం.
పుట్టినాడు ఎన్ని వస్తున్నాడు పక్కకు.
నాలుగు డజన్ అరటిపండ్లు తీసుకున్నాం. ఇక్కడ రెండు డజన్లు వేసినాం. ఒక రెండు కిలోల పుట్నాలు ఇక్కడ వేసినాం. ఇక మిగతా ఇంకొక గ్రూప్ ముంగట ఉంటది, అక్కడ వేస్తాం మిగతాయి. ఏముందబ్బా.